అందరికీ నమస్కారం. Vijnaana bharatham YouTube ఛానల్కి స్వాగతం.
ఆయన ఒక తెలుగువాడు కాదు, ఒక భారతీయుడు కాదు. అసలు తెలుగు అనే భాష ఉందని కూడా ఆయనకు 19 ఏళ్ళు వచ్చే వరకు తెలియదు. కానీ ఆయనని తెలుగులో మొట్టమొదటి ప్రచురణకర్తగా చెప్పుకోవచ్చు. ఈరోజు మనం పురాణాలు, భాగవతం, భారతం, వేమన పద్యాలు 1857, నలచరిత్ర, ఆంధ్ర మహాభారతం, శ్రీమద్భాగవతము, హరిశ్చంద్రుని కష్టాలు, వసుచరిత్ర, మనుచరిత్ర, పలనాటి చరిత్ర, శుభవర్తమానము, బైబిలు కథలు, తెలుగు అనువాదము, రాజుల యుద్ధములు, అనంతపురం ప్రాంత చరిత్ర, మిశ్రమ భాషా నిఘంటువు లాంటి ఎన్నో పుస్తకాలను తాళపత్ర గ్రంథముల నుండి తెలుగు అచ్చులో చదువుకోగలుగుతున్నామంటే దీనికి పునాది 200 సంవత్సరాల కిందట భారతదేశానికి చెందిన ఒక బ్రిటిష్ దేశస్థుడు చేసిన కృషి. ఆయనే ఛార్లెస్ ఫిలిప్స్ బ్రౌన్. బ్రిటిష్ వారి అంధకార సామ్రాజ్యంలో నుండి పుట్టిన ఒక కాంతిపుంజం. ఆయనకు తెలుగు భాష కోసం, తెలుగు ప్రజల కోసం అనుపమానమైన కృషి చేయాల్సిన అవసరం లేదు. మిగతా వారిలా భోగభాగ్యాలు అనుభవించవచ్చు, లేదా కేవలం వారి ఉద్యోగ బాధ్యతలు మాత్రమే చూసుకొని ఉండవచ్చు. కానీ ఆయన ఉద్యోగానికి అసలు సంబంధం లేని పని, ఆ ఉద్యోగం చేసుకుంటూనే తెలుగు భాషకి అచ్చు ప్రాణం పోశారు. అది తన సొంత ఖర్చు పెట్టడమే కాకుండా ఆ రోజుల్లో 60,000 రూపాయలు అప్పు చేసి మరీ తెలుగు భాషకి జీవం పోసిన గొప్ప మహనీయుడు ఛార్లెస్ ఫిలిప్ బ్రౌన్. తెలుగు సాహిత్యమునకు విశేష సేవ చేసిన ఒక ఆంగ్లేయుడు. తెలుగుదేశ శబ్దకోశమును ఆయనే పరిష్కరించి ప్రచురించారు. బ్రౌన్ డిక్షనరీని ఇప్పటికీ తెలుగులో ప్రామాణికంగా ఉపయోగిస్తారు. తెలుగు జాతికి సేవ చేసిన నలుగురు ఆంగ్లేయులలో ఒకరిగా బ్రౌన్ను పరిగణిస్తారు. మిగతా ముగ్గురి పేర్లు Arthur Cotton, Colin Mackenzie, Thomas మన్రోలు. ఆంధ్ర భాషోద్ధారణకు అని గౌరవించబడిన మహానుభావుడు. వేమన పద్యాలను సేకరించి, ప్రచురించి, ఆంగ్లంలో అనువదించి ఖండాంతరంగా వ్యాప్తి చేశారు. అప్పటి తెలుగు సాహిత్యం కొన ప్రాణంతో కొట్టుమిట్టాడుతోంది. 1825 నాటికి ప్రమిదలో దీపం కోడిగట్టిపోతోంది. తెలుగు సాహిత్యం దాదాపు అంతరించిపోతూ ఉండటం నా కళ్ళబడింది. నేను 30 ఏళ్ల కృషి చేసి దాన్ని పునఃప్రతిష్ఠ చేశానన్నాడు బ్రౌన్.
నిరాలంకారంగా మాట్లాడడం బ్రౌన్ శైలి. ఆ మాటల్లో కూడా అందుకే అతిశయోక్తి కనిపించవు. ఆ రోజుల్లో అసలు తెలుగులో పుస్తకాలు ఏవి ముద్రణ ఉండేవి కావు. తాటాకుల మీద రాసి ఉండేవి. ఆ తాళపత్ర గ్రంథాలు అసలు ఎక్కడ ఉన్నాయో వెతికి సేకరించి పరిష్కరించడం ఈ సాహిత్యాన్ని పరిష్కరించడమే కాదు, తెలుగు భాష అందరికీ అందుబాటులో ఉండాలి అంటే ఒక వాచకం ఉండాలి, ఒక వ్యాకరణం ఉండాలి అని ఆలోచించి ఆయన తెలుగు వ్యాకరణం, వాచకం, తెలుగు నిఘంటువులు రాసి ముద్రించడం వంటి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు. ఆయన సేకరించిన పుస్తకాలన్నీ కలిపితే దాదాపు కొన్ని లక్షల పేజీలు అవుతాయంట. కేవలం ఒక కాలంలో ఆయన జరిపిన ఉత్తర ప్రత్యుత్తరాలే 20 సంపుటలు. ఒక్కో సంపుట అంటే 400 పేజీలు ఉంటాయంట. అలాంటివి 20 సంపుటలు. వీటిలో కొన్ని అచ్చయినవి మద్రాసు, లండన్ గ్రంథాలయాల్లో భద్రపరిచారు. అసలు 1800 సంవత్సరంలోనే ప్రాంతంలో తెలుగు భాష కానీ, తెలుగు సాహిత్యం మీద ఆదరణ కానీ విజయనగర రాజుల తర్వాత తగ్గిపోయింది. 1806 ప్రాంతాల్లో తెలుగు పుస్తక ప్రచురణ ఆరంభమైనప్పటికీ 1830 వరకు వేగం పుంజుకోలేదు. అదే తమిళ భాషని తీసుకుంటే 100 సంవత్సరాల క్రితమే ప్రచురణలు ఆరంభమయ్యాయి. అచ్చులో పుస్తకాలు లేని రోజులు. తాళపత్ర గ్రంథాల్లో, అందున గ్రాంధిక భాషలో దాగుని ఉన్న సాహిత్య కేవలం పండితులకు మాత్రమే అర్థమయ్యేది. ఈ కారణముల వల్ల ప్రజల్లో నిరక్షరాస్యత బాగా ఉన్న రోజులవి. సిపి బ్రౌన్ వాళ్ళ నాన్న పేరు రెవరెండ్ డేవిడ్ బ్రౌన్. ఆయన కలకత్తాలో ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. ఆయన రెండో భార్యకి పుట్టిన ఇద్దరి అబ్బాయిల్లో చిన్నవాడు సిపి బ్రౌన్. 1798 నవంబర్ 10న కలకత్తాలో జన్మించాడు. వాళ్ళ నాన్నగారు ఈ కుర్రాడికి ఆయనకు తెలిసిన అరబ్బీ, పార్సీ, హిందుస్థానీ, గ్రీక్, లాటిన్, హిబ్రూ భాషలు పరిచయం చేశాడు. చిన్నతనంలోనే సిపి బ్రౌన్ హిందుస్థానీ భాషని ఉచ్చరించే విధానం అచ్చు భారతీయులు మాట్లాడే మాటల్లాగే ఉండేదట. 1812లో ఆయన తండ్రి చనిపోయాక వాళ్ళ కుటుంబమంతా లండన్ వెళ్ళిపోయింది. నిజానికి వాళ్ళ నాన్నగారు తన పిల్లలిద్దరినీ మత గురువులుగా, క్రైస్తవ ప్రచారకులుగా చెయ్యాలని అనుకుంటున్నారట. కానీ ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు పిల్లలిద్దరికీ చేయూతని అందించడంతో వాళ్ళు లండన్ కళాశాల హైల్బెరీలో చదువు కొనసాగించారు. ఆ కళాశాలలో సంస్కృతం కూడా చెప్తూ ఉండేవాళ్ళు. ఆయనకు 18 సంవత్సరాలప్పుడు ఉద్యోగరీత్యా ఈస్ట్ ఇండియా కంపెనీ వారు వాళ్ళ అన్నయ్యని కలకత్తాకి, సిపి బ్రౌన్ని మద్రాసుకి పంపించారు. ఆయన మద్రాసుకి రాకపోయి ఉంటే మరి తెలుగు భాష చరిత్ర ఎలా ఉండేదో.
అలా ఆయన 1817 ఆగస్టు 4న మద్రాసు చేరుకున్నారు. కంపెనీ వాళ్ళు ఆయనని, నువ్వు విధులు నిర్వహించాల్సింది తెలుగుదేశంలో కనుక ముందు తెలుగు నేర్చుకోమని చెప్పారు. అప్పటి వరకు ఆయనకు తెలుగు అనే ఒక భాష ఉంటుందని కూడా తెలియదు. వెలగపూడి కోదండరామ పంతులు గారి చేత ఆయన 19వ ఏట తెలుగులో అక్షరాభ్యాసం జరిగింది. అలా ఆయన 3-4 సంవత్సరాలు మద్రాసు కళాశాలలో తెలుగు మొదటి భాష, మరాఠీ రెండవ భాషగా నేర్చుకుని ఉత్తీర్ణులయ్యారు. తమిళ రాష్ట్ర గవర్నర్ థామస్ మన్రో గారి చేతుల మీదుగా ఆయన సర్టిఫికెట్ పుచ్చుకున్నారు. గవర్నర్ గారు ఆ సమావేశంలో తెలుగు భాష గొప్పతనం, ఆ ప్రజల అలవాట్లు, పద్ధతులు, ఆచార సంప్రదాయాలు అన్నీ చక్కగా బ్రౌన్కి వివరించారు. 1820లో కడపలో కలెక్టర్ హన్బేరీ సహాయకుడిగా బ్రౌన్ని నియమించారు. ఆ కలెక్టర్ గారు కూడా తెలుగులో అనర్గళంగా మాట్లాడడంతో బ్రౌన్కి తెలుగు అంటే ఇంకా మక్కువ అయింది. ఆ 2 సంవత్సరాలు తెలుగు ప్రజలకి గమనించడానికి, తెలుగు భాష మీద పట్టు తెచ్చుకోవడానికి ఆయనకు చాలా ఉపయోగపడ్డాయి. 1824 నుండి ఆయన తెలుగు భాష సేవా ప్రస్థానం మొదలయ్యింది. ఒకసారి Hindu manners, customs and ceremonies అనే పుస్తకం ఆయన కంటపడింది. ఆ పుస్తకంలో వేమన ఒక కవి అని, ఆయన పద్యాలు వేమన శతకంలో రాశారని, తెలుగు ప్రజలలో ఆ పద్యాలు మమేకమయ్యాయని, కానీ ఆ పద్యాలు ఇప్పుడు ఎవరికీ అందుబాటులో లేవు అని రాసి ఉంది. అది ఆయన జీవితంలో పెద్ద మలుపు. అప్పటి నుంచి ఆయన వేమన పద్యాలన్నీ తాళపత్ర గ్రంథాల్లో ఉన్నాయని తెలుసుకొని వాటన్నిటినీ అన్వేషించి సేకరించి ఆ సమయంలో ఆయన మచిలీపట్నం కోర్టుకి జడ్జికి రిజిస్ట్రారుగా పనిచేస్తూ ఉండేవారు. ఆ కోర్టులోనే పనిచేసే బత్యం అద్వైత బ్రహ్మశాస్త్రి, ఆయన స్నేహితుడు డిప్పబట్ల వెంకట శివశాస్త్రి గారులతో కలిసి తాళపత్ర గ్రంథాల్లో ఉన్న పద్యాల అర్థాలు తెలుసుకుని వాటికి తాత్పర్యం రాయించి పరిష్కరించడం మొదలుపెట్టాడు. వాళ్ళు తెలుగులో వ్యాఖ్యానం చేస్తే ఈయన వాటికి ఇంగ్లీష్లో అర్థాలు రాసేవారు. అలా 6-7 నెలలు వివిధ కవులతో క్షుణ్ణంగా చర్చలు జరిపి ఆ పద్యాలకి అర్థవంతమైన వ్యాఖ్యానంతో ఒక శుద్ధ ప్రతిని తయారు చేశారు. ఈ సందర్భంలోనే ఆయన తెలుగు వ్యాకరణం, ఛందస్సు, నిఘంటువులు మరియు పరిశోధనలు జరిపారు. మద్రాస్ యూనివర్సిటీ వాళ్ళు సహాయంతో ఈ పుస్తకాలన్నీ ప్రచురితమయ్యాయి. 1827లో కడపలో ఒక పెద్ద బంగళా కొని దాంట్లో ఒకవైపు తోట, ఇంకోవైపు స్కూలు, గ్రంథాలయము, తెలుగు పండితులు, కవులు, రాసేవాళ్ళని, పరిష్కరించే వాళ్ళని అందరినీ ఒకే చోటకి తెచ్చి ఒక కుటీర పరిశ్రమలా తన సొంత ఖర్చులతో స్థాపించారు.
పైడిపాటి వెంకట నరసయ్య గారిచే గారిని వేమన పద్యాలు పరిష్కరించడానికి, కంభం నృసింహాచార్య అనే ఆయన రాఘవ పాండవీయానికి వ్యాఖ్యానం రూపొందించడానికి, ఇలా ఒక్కొక్కరికి ఒక్కో పని చెప్పచెప్పి వీళ్ళందరినీ చూసుకోవడానికి అయోధ్యాపురం కృష్ణారెడ్డిని అనే ఆయన్ని నియమించారు. 1829లో కొన్ని రోజులు తిరుచారాపల్లి కోర్టులో రిజిస్ట్రార్గా పనిచేసినప్పుడు తమిళ భాషకి తెలుగుకి ఉన్న తేడా గమనించారు. 1832లో గుంటూరుకి కలెక్టర్గా పనిచేసేటప్పుడు విపరీతమైన కరువు కాలంలో ప్రజలకి గంజి సరఫరా చేసే కేంద్రాన్ని స్థాపించి సహాయం చేశారు. మచిలీపట్నంలో ప్రెస్ స్థాపించి సొంతంగా పుస్తకాలు ముద్రణ చేయడం మొదలుపెట్టారు. 1834లో ఉద్యోగరీత్యా రాజమండ్రి బదిలీ అయినప్పుడు ఎవరో ఒకతని కుట్ర కారణంగా ఉద్యోగం పోగొట్టుకోవాల్సి వచ్చింది. అలా ఆయన 1834లో లండన్ వెళ్ళిపోయి అక్కడ ఉన్న 2 ఏళ్లలో తెలుగు వ్యాకరణం రాశారు. తిరిగి 1837లో మళ్లీ భారతదేశంలో ఒక పర్షియన్ అధికారికి అనువాదకుడిగా చేరారు. కాలేజీ బోర్డు అనే సంస్థ సభ్యుడిగా ఉండి చాలా పుస్తకాలు ముద్రణ చేయించారు. 1839లో వేమన పద్యాలు రెండవ ప్రతిని, 1841లో నలచక్రవర్తి అనే ద్విపద కావ్యం, 1842లో గౌరనహరి చంద్రోపాఖ్యానం, నలనాథ చరిత్ర అనే ద్విపద కావ్యం అచ్చు వేయించారు. 1842 ఆగస్టు 4న వర్తమాన తరంగిణి అనే పేపర్లో మహాభారతం, ఆదిపర్వం పుస్తకాలు 8 రూపాయలకు లభ్యమనే ప్రకటన చూడవచ్చు. కేవలం పుస్తక ప్రచురణే కాకుండా మచిలీపట్నంలో ఒక స్కూలు, కడపలో ఒక స్కూలు, మద్రాసులో ఒక ఫ్రీ స్కూలు తన సొంత ఖర్చులతో నడిపారు. ఈ సమయంలోనే ఆయన ఒక ఇంగ్లీష్ వ్యాపారి దగ్గర అప్పులు చేయాల్సి వచ్చింది. ఎంత ఆర్థిక బాధలున్నా నెల నెల 150 మంది వికలాంగులకు దాన ధర్మాలకి 500 రూపాయలు ఖర్చు చేస్తుండేవారు. 1845లో ఆయన సేకరించిన 2500 తాళపత్ర ప్రతులనే రాసిన పుస్తకాలని మద్రాస్ లిటరరీ సొసైటీ వారికి బహుకరించారు. మద్రాసులో పోస్ట్ మాస్టర్ జనరల్గా స్థిరమైన ఉద్యోగం వచ్చాక సంస్కృతంలో ఉన్న భగవద్గీత, నలసావిత్రి, హితోపదేశం, మాఘరాట్నం, కవితారత్నాకరం, అమరం పుస్తకాలని తెలుగులో లిపిలో ప్రచురించారు. 1855లో ఉద్యోగ విరమణ చేసి లండన్ వెళ్ళి లండన్ యూనివర్సిటీలో తెలుగు ప్రొఫెసర్గా తన జీవిత చరమాంకం వరకు సేవలందించారు. 1817 నుండి 1834 దాకా 17 ఏళ్ళు, 1838 నుండి 1855 దాకా 17 ఏళ్ళు, మొత్తం 34 ఏళ్ళు భారతదేశంలో సివిల్ ఉద్యోగిలాగా సామ్రాజ్యతత్వ వలసతత్వ ప్రతినిధిగా తెలుగు వాళ్ళ మధ్య బ్రతికి తెలుగు సాహిత్య అధ్యాయానికి ఉద్ధరణకు తనలోని జీవశక్తులన్నీ ఖర్చు చేసి తెలుగు సంస్కృతిని, తెలుగు భారతిని తన రక్తంలో జీర్ణింపచేసుకుని తన తత్వంలో ఒక ప్రధాన భాగం చేసుకున్న బ్రౌన్ తెలుగు వాళ్లపై ఒక లివింగ్ అథారిటీలా లండన్లో కాలు పెట్టారు. 1868లో తెలుగు ఛందస్సు పుస్తకం రాసి పునఃప్రచురించారు. ఈ తెలుగు సూర్యుడు 1884 డిసెంబర్ 12న తన స్వగ్రామంలో 22 కిల్డారే గార్డెన్స్, లండన్లో అవివాహితుడిగానే మరణించాడు.
ఈ వీడియోలో తప్పులు, సర్దుబాటులు ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇటువంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.